స్టార్టింగ్ స్టేజ్లోనే వాడుకుంటే కనుక చాలా వరకు ఉపయోగంగా ఉంటుంది.
చాలా ఉపయోగపడుతుంది. అవును అవును
ప్లస్ మీరు అన్నట్లుగా గుజ్జు తగ్గకుండా పెరిగే విషయం తర్వాత చూద్దాం.
అవును అవును అవును.
ఇది ఎట్లా అవైలబిలిటీ ఎలా ఉందండి?
మనకు ఇప్పుడు దీంట్లో ఉన్న ఫోన్లకి ఫోన్ చేస్తే కనుక మన డైటీషియన్స్ మాట్లాడి ఇది చేస్తారు. సెకండ్, అపోలో ఆన్లైన్ ఫార్మసీ ఉంటుంది 24/7, ఆన్లైన్లోకి వెళ్ళి చేసుకోవచ్చు.
అవునండి.
అక్కడికి వెళ్ళి అంటే కొంచెం ఎవరన్నా కొంతమంది 15 సాచెట్ల కొంటాము, నెల రోజులకు కొనలేను అనుకుంటారు కదా కొంతమంది, అలాంటి వాళ్ళు ఆన్లైన్ ఫార్మసీలోకి వెళ్ళి తీసుకోవచ్చు.
ఓకే.
1 మంత్ తీసుకునే వాళ్ళు మనకు ఫోన్ చేయొచ్చు.
ఓకే.
1 మంత్ వాళ్ళు మనకు ఫోన్ చేస్తే ఏంటంటే వాళ్ళకి డిస్కౌంట్ ఇస్తాం, కొరియర్ ఛార్జెస్ కూడా మనమే పెడతాం అనమాట.
ఓకే.
సో వేరే సర్వీసెస్ అంటే వాళ్ళకి ఏం ఎక్సర్సైజ్ చేయాలి, డైట్లో ఎలాంటి మార్పులు ఉండాలి, ఇవన్నీ కూడా మనం వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేస్తాం.
వీటిని ఎట్లా వాడుకోవాలి? కొంతమందికి కొన్ని అనుమానాలు ఉంటాయి.
కరెక్ట్, ఖచ్చితంగా
నేను ఏ మోతాదులో వాడాలి, ఏ టైంలో వాడాలి, లేకపోతే నాకు వేరే ఇతర ఇతర ఇబ్బందులు ఉన్నాయి అనే వారికి అడ్వైజ్ ఎట్లా అండి?
కరెక్ట్. మనకు ఫోన్ చేసినారంటే మేడం, మనకు ఎంఎస్సి డైటీషియన్ చేసినటువంటి డైటీషియన్స్ ఉంటారు మన దగ్గర.
ఓకే. సూపర్.
లైఫ్ స్టైల్ మాడిఫికేషన్స్ ఏం తీసుకోవాలా, ఫుడ్ ఏం తీసుకోవాలా, ఈ ఎక్సర్సైజెస్ ఏం చేయాలా, అవన్నీ చెప్పి దానితో పాటు గ్రాండ్ వాక్ ఎలా వాడాలి, ఎప్పుడు వాడాలి, ఎన్ని రోజులు వాడాలి అనేది కూడా మనం ఎక్స్ప్లెయిన్ చేస్తాం.
రైట్. ఎక్స్ప్లెయిన్ చేయటం జరుగుతుంది.
సో కాంఫరెన్సివ్గా ఇవన్నీ ఫాలో అయినారంటే వాళ్ళ మోకాళ్ళ నొప్పులు సిగ్నిఫికెంట్గా తగ్గించుకొని హ్యాపీగా లైఫ్ లీడ్ చేయొచ్చు.
సో ఆన్లైన్లో కూడా అందుబాటులో ఉంది.
ఆన్లైన్ అందుబాటు. ఇంకొకటి ఓపెన్ చేసి చూపిస్తాను మేడం.
ఒకసారి అది ఓపెన్ చేసి చూపిస్తారా?
ఇంకొకటి ఇక్కడ ఒక చిన్న పాయింట్ చెప్పాలి మేడం, అంటే జనాలకు అవేర్నెస్ ఉండకపోవచ్చు. ఇప్పుడు మనకు గ్రాండ్ వాక్ ఒక సాచెట్ 100 రూపీస్ అని చెప్పి చెప్తున్నాం. ఇప్పుడు ఇది ఒక సాచెట్ మేడం, అది 100 రూపీస్ అని చెప్పి చెప్తున్నాం గ్రాండ్ వాక్.
అవునండి. అవునవును.
జనాలు ఫోన్ చేసేటప్పుడు చాలా కాస్ట్ అని అంటారు. కాస్ట్ అనేది మనం ఎలా కంపేర్ చేసుకోవాలంటే మేడం, ఫర్ ఎగ్జాంపుల్ చెప్తాను. ఇప్పుడు ఒకవేళ గ్రాండ్ వాక్ సాచెట్స్ డైలీ వాడుకోలేదని అనుకుందాం, ఈ ఎక్సర్సైజెస్ కూడా చేయలేదని అనుకుందాం, ఈ గ్రేడ్ 1 నుంచి గ్రేడ్ 2కి 2 నెలల్లో కూడా వెళ్ళిపోవచ్చు, సంవత్సరం లోపల కూడా మూవ్ అయిపోతారు.
అవునండి. అవును.
ఇలా ఫాస్ట్ ఫాస్ట్గా గ్రేడులు మారిపోయి గుజ్జు మొత్తం కరిగిపోయింది అనుకుందాం. అప్పుడు ఆపరేషన్స్ తప్ప వేరే ఆప్షన్స్ లేవు. అప్పుడు ఆపరేషన్స్ పోతే ఒక కాలుకి 2 లక్షల పైన ఖర్చు అవుతుంది, 2 కాళ్ళకి 4-5 లక్షల రూపాయలు ఖర్చు అవుతుంది. అంటే ఒకవేళ గ్రేడ్ 4కి వెళ్ళిపోతే తప్పు, operation is the best option. తొందరగా ఆపరేషన్స్ పోకుండా ఉండేదానికి గ్రాండ్ వాక్ ఉపయోగపడుతుంది.
ప్రైస్ ఎంత ఉందండి ఈ డబ్బాలో? అంటే టోటల్గా ఎన్ని ఉంటాయండి సాచెట్స్? అందులో ఎన్ని ఉంటాయి బాక్స్లో?
ఒక బాక్స్లో 10 సాచెట్లు ఉంటాయి మేడం. కానీ మనం మినిమమ్ 3 మంత్స్ తీసుకోమని చెప్పి చెప్తాం.
10. రైట్.
3 మంత్స్. ఒకవేళ 3 మంత్స్ తీసుకోలేకపోయినా 1 మంత్ కంపల్సరీ తీసుకోమని చెప్తాం. ఎందుకంటే ఇది సప్లిమెంట్ కాబట్టి అట్లీస్ట్ 1 మంత్ వాడితేనే మనకు ఆ డిఫరెన్స్ అనేది తెలుస్తుంది.
రైట్.
ఆ రకంగా ఓవరాల్గా వాళ్ళకి మోకాళ్ళ నొప్పులు తగ్గి గుజ్జు హెల్త్ని ఇంప్రూవ్ చేస్తూ వాళ్ళకి ఆపరేషన్కి పోవాల్సిన టైంని బాగా పొడిగిస్తూ హ్యాపీగా లైఫ్ లీడ్ చేసేదానికి ఛాన్సెస్.
రైట్ అండి. Thank you so much Subrahmanyam గారు. నమస్తే.
Thank you, thank you.